Hi hello, welcome to Rudra news. తిరుపతిలో ముంతాజ్ హోటళ్ల నిర్మాణంపై వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. ముంతాజ్ హోటల్ నిర్మాణానికి గత ప్రభుత్వం మంజూరు చేసిన భూములను వెనక్కి తీసుకోవాలని స్వామీజీలు, హిందూ ధార్మిక సంస్థల ప్రతినిధులు డిమాండ్ చేస్తున్న విషయం తెలిసిందే. tirumala పవిత్రతను కాపాడాలని, హోటల్కు కేటాయించిన స్థలాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న సంగతి తెలిసిందే. అంతేకాదు, శ్రీనివాసానంద సరస్వతి స్వామి నేతృత్వంలో స్వామీజీలు దీక్షకు సైతం దిగిన విషయం తెలిసిందే. అంతేకాదు, హైకోర్టులో పిటిషన్ సైతం దాఖలు చేశారు. అయితే ఈ వివాదానికి CM Chandrababu Naidu full stop పెట్టారు. ముంతాజ్ హోటల్ నిర్మాణాన్ని రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా సీఎం చంద్రబాబు కుటుంబం ప్రస్తుతం తిరుమలలో ఉన్న సంగతి తెలిసిందే. అన్నప్రసాద కేంద్రంలో మనవడి పేరిట అన్న వితరణ చేసిన అనంతరం చంద్రబాబు స్థానిక పద్మావతి అతిథి గృహంలో కీలక సమీక్ష చేపట్టారు. tirumala అభివృద్ధిపై TDP chairman BR Naidu, EO Shyamalarao, ఇతర అధికారులతో చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ముంతాజ్ హోటల్ దేవలోక స్థల కేటాయింపు రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తిరుపతిలో సంచలన నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఏడు కొండలను ఆనుకొని ముంతాజ్ హోటల్కు ఇచ్చిన అనుమతులను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాదు, ఆ హోటల్కు కేటాయించిన 20 ఎకరాల భూ కేటాయింపును కూడా రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. అలాగే మరో 35.32 ఎకరాల్లో వివిధ సంస్థలకు భూ కేటాయింపులను కూడా రద్దు చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఏడు కొండలను ఆనుకొని వాణిజ్యపరమైన అంశాలకు అనుమతించేది లేదని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. వ్యక్తిగత ప్రయోజనాలకు చోటు లేదని హెచ్చరించారు. వెంకటేశ్వర స్వామి ఆస్తుల్ని కాపాడడం తమ ముఖ్య లక్ష్యమని సీఎం చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు.
ఆ రోజు కూడా మీ అందరికీ నేను చెప్పాను, ఇక్కడే ప్రథమ ప్రాధాన్యత వెంకటేశ్వర స్వామి పైన ఉంటుంది. ఏదైతే క్లీనినెస్ ఇక్కడి నుంచి ప్రక్షాళన వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి చేస్తానని చెప్పి దేవుని రుణం తీర్చుకోవడానికి, అదే సమయంలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అంకితం పనిచేస్తానని చెప్పాను. చెప్పినట్టే ఫస్ట్ అపాయింట్మెంట్ నేను ఇచ్చింది శ్యామలరావు ఇచ్చాను. అక్కడి నుంచి ప్రక్షాళన స్టార్ట్ అయింది. వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా పోయిన ప్రభుత్వం నేను చూశాను, ఏడు కొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు. అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా ఏదైతే దేవలోకం, ఈ రెంటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నేనైతే ముంతాజ్ హోటల్ కూడా వాళ్ళకి చెప్తే ముంతాజ్ హోటల్ మార్చి వేరు మార్చారు. అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం, అందుకనే ఇక్కడ మూడుకిచ్చారు. ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ 10.32, ముంతాజ్ హోటల్స్ 20 ఎకరాలు, MRKR construction industries private limited 5 ఎకరాలు ఇచ్చారు. ఈ 35.32 క్యాన్సిల్ చేస్తున్నాం. ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి వీలు లేదు. వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీలు లేదు.
వైసీపీ 5 ఏళ్ల పాలనలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అనేక దారుణాలు జరిగాయని చంద్రబాబు ఆరోపించారు. తిరుమల నుంచే ప్రక్షాళన చేస్తానని ఎన్నికల వేళ చెప్పానని, అధికారంలోకి వచ్చాక ఆ మేరకు చర్యలు తీసుకుంటున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు తెలియజేశారు. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా హిందువులు ఎక్కువగా ఉన్న చోట ఆలయాలు నిర్మిస్తామని, శ్రీవారి ఆలయాల నిర్మాణం కోసం ప్రత్యేకంగా ఆలయ ట్రస్టు ఏర్పాటు చేయబోతున్నట్లు చంద్రబాబు తెలిపారు. ఇక అన్నదానం ప్రాణదానం తరహాలోనే మాధవ సేవ పేరుతో కొత్త కార్యక్రమం చేపడుతున్నామని సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra TV.